మోడీ మొన్న చెప్పారు కదా, మూడోసారి ఎన్నికైతే చాలా మార్పులు జరగబోతున్నాయని. ఏంటి అన్న చర్చ ఢిల్లీ సర్కిల్స్లో వినబడుతున్నది ఏంటంటే, రెండు వేల ముప్పై నాటికి వృద్ధులకి పెన్షన్ యాభై శాతం పెంచుతారట. ఉద్యోగాల్లో మహిళలకి యాభై శాతం భాగస్వామ్యం దక్కేలా చర్యలు తీసుకుంటారట. E V sales, electronic vehicle sales ముప్పై శాతానికి పెంచడం, విదేశాల్లో దౌత్య కార్యాలయాల విస్తరణ, ప్రైవేటు పెట్టుబడుల పెంపు, కీలక ప్రాజెక్టులకు భూసేకరణకు సంబంధించి ఇప్పటిదాకా రాష్ట్రం వేరు కేంద్రం వేరు, ఈ పర్మిషన్స్ ఇబ్బంది అవుతున్నటువంటి నేపథ్యంలో కేంద్రం నిర్ణయిస్తే ఏ రాష్ట్రం నిర్ణయిస్తే ఆ రాష్ట్రానికి వెళ్ళేసి డైరెక్ట్గా పెట్టుబడి పెట్టేట్టు ఆ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ముప్పై నాటి కోర్టులో పెండింగ్ కేసుల సంఖ్య కోటి దిగువకు తెచ్చేందుకు న్యాయ వ్యవస్థకి తగినటువంటి ఏర్పాట్లు చేయమని సూచించారట. నియామకాలు, న్యాయ వ్యవస్థను మెరుగుపరచడం మొదలైన విషయాలు పరిశీలిస్తున్నారట. రక్షణ రంగానికి జీడీపీలో మూడు శాతం కేటాయిస్తున్నారు. జైళ్ల ఆక్యుపెన్సీ పెంపు, విచారణ ఎదుర్కొనే ఖైదీల సంఖ్య తగ్గింపు తదితర అంశాలను కూడా కృషి చేస్తున్నారన్నటువంటి ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాలు ఆయా శాఖలకి ఇచ్చిన మోడీ దిశానిర్దేశం అదట. ఆ దిశగా ఫైల్స్ తయారు చేస్తున్నారట.